ఏదైతే కల్తీ జరిగిందని వచ్చాయో ఆ నాలుగు ట్యాంకర్ల నెయ్యిని మేము గుర్తించి వెనక్కు పంపించేశామని ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ పెద్దలు, టీడీపీ హయాంలోని టీడీ టీటీడీ పెద్దలు చెప్తూ వచ్చారు. అయితే సిట్ దాఖలు చేసిన మొదటి ఛార్జ్ షీట్ లో చాలా స్పష్టంగా ఒక అంశాన్ని ప్రస్తావించారు. కల్తీ జరిగిందని వెనక్కు పంపించిన ఈ నాలుగు ట్యాంకర్ల నెయ్యిని ఇతర సప్లైదారుల ద్వారా మళ్ళీ సప్లై చేస్తే టీటీడీ యాక్సెప్ట్ చేసి వాటిని వినియోగించింది అని చెప్పారు. సిట్ దర్యాప్తులో తేలింది. వైవి సుబ్బారెడ్డి ఆ కాపీని కూడా చూపెట్టారు. ఆ నెయ్యిని, ఆ నాలుగు ట్యాంకర్ల నెయ్యిని మళ్ళీ ఆగస్టులో యాక్సెప్ట్ చేశారు, వాడేశారు అని సిట్టే చెప్తోంది. మరి దీనికి తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం ఉన్న ప్రస్తుతం ఉన్న టీటీడీ అధికారులు, బోర్డు బాధ్యత వహించాలి కదా, దీని మీద మాత్రం ఎందుకు మాట్లాడడం లేదు అని కూడా వైవి సుబ్బారెడ్డి ప్రశ్నిస్తున్నారు. జంతువుల కొవ్వు కలిసిందని చంద్రబాబు నాయుడు గారు చెప్పంగానే దర్యాప్తుకు ఆదేశించాల్సిందిగా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిందే నేను, నేనే తప్పు చేసి ఉంటే అలా దర్యాప్తుకు సుప్రీంకోర్టును ఎందుకు ఆశ్రయిస్తాను అని కూడా వైవి సుబ్బారెడ్డి చెప్తున్నారు. వెజిటేబుల్ ఆయిల్ కలిసింది అని ఈవో చెప్పారు, జంతువుల కొవ్వు కలిసిందని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇప్పటి వరకు సిట్టు దర్యాప్తులో అసలు ఏం కలిసిందో కూడా ఇంకా తేల్చలేదు అని కూడా చెప్తున్నారు వైవి సుబ్బారెడ్డి. మరి అలాంటప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య మొత్తం లడ్డూలన్నీ కల్తీ జరిగాయని ఎలా చెప్తున్నారు, ఏ ప్రాతిపదికన ఏ ఆధారంతో చెప్తున్నారు అని కూడా ఆయన ప్రశ్నించారు. టెండర్ దక్కించుకున్న ఏఆర్ సంస్థ జూన్ జూలైలోనే మొట్టమొదటిసారిగా నెయ్యిని సరఫరా చేసింది. అప్పుడు తెలుగుదేశం పార్టీనే అధికారంలో ఉంది. మరి అప్పుడే తొలిసారే ఏఆర్ డైరీ నెయ్యిని సప్లై చేసినప్పుడు ఇంకా అంతకుముందు ఐదేళ్లు కూడా ఇలాగే కల్తీ జరిగిందని ఏ ప్రాతిపదికన ఏ ఆధారంతో చెప్తూ ఉన్నారు అని కూడా ఆయన ప్రశ్నించారు. పైగా పైకి పంపే ప్రతి ట్యాంకర్ని నెయ్యిని ల్యాబ్లో పరీక్షించిన తర్వాతనే పైకి పంపుతూ ఉంటాం. తేడా కనిపిస్తే ఆ ట్యాంకర్లను వెనక్కు పంపిస్తూ ఉంటాం. ఇది తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జరిగింది. మా హయాంలో కూడా పలుమార్లు జరిగింది. నాణ్యత లేకపోతే వెనక్కి పంపించడం అన్నది సర్వసాధారణంగా జరుగుతుంటుంది. కల్తీ జరిగిన ఆనవాళ్లు ఉంటే వెనక్కు పంపిస్తూ ఉన్నప్పుడు మరి ఆ ఆ నెయ్యి కొండ మీదకి వెళ్ళిపోయి ఐదేళ్ల పాటు వాడేశారు అని ఏ ఆధారంతో చెప్తూ ఉన్నారు అంటే వైవి సుబ్బారెడ్డి గారు చెప్తున్నది కరెక్టే. ఒక కంపెనీ మీద ఫిర్యాదు వస్తే ఆ కంపెనీకి సంబంధించిన నెయ్యినే కాకుండా మొత్తం అందరు సరఫరాదారుల నెయ్యి మీద కూడా పరీక్షలకు ల్యాబ్కు పంపించేలా ఆదేశాలు ఇచ్చిన వ్యక్తిని నేను. ఒక కంపెనీని బ్లాక్ లిస్ట్ లో కూడా పెట్టాను. నేనే కుమ్మక్కై ఉంటే ఆ కంపెనీని బ్లాక్ లిస్ట్ లో ఎందుకు పెడతాను, అన్ని మొత్తం నెయ్యి సప్లై చేసే కంపెనీలు అన్నింటి మీద పరీక్షలకు నేను ఎందుకు ఆదేశిస్తాను అని కూడా వైవి సుబ్బారెడ్డి ప్రశ్నిస్తూ ఉన్నారు. పైగా వైసీపీ హయాంలో మూడు వందల ఇరవై ఆరు రూపాయలకు కిలో నెయ్యి చొప్పున కొనుగోలు చేశారు. మూడు వందల ఇరవై ఆరు రూపాయలకే కొనుగోలు చేశారు కాబట్టి అది కల్తీదే అయి ఉంటుంది అని ఒక ప్రచారం చేస్తూ ఉన్నారు. మూడు వందల ఇరవై ఆరు రూపాయలకు నెయ్యిని కొనుగోలు చేస్తే అది కల్తీ అని చెబుతున్న వాళ్ళు మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కిలో నెయ్యిని అంతకంటే తక్కువగా రెండు వందల డెబ్బై ఆరు రూపాయలకు, రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకు, రెండు వందల తొంభై ఐదు రూపాయలకి కిలో చొప్పున కొనుగోలు చేశారు. మరి దాంట్లో ఎంత కల్తీ జరిగి ఉండాలి? ఇదే తెలుగుదేశం పార్టీ హయాంలో తిరుమల శ్రీవారికి సంబంధించిన పన్నెండు వందల కోట్ల రూపాయల్ని ప్రైవేట్ బ్యాంకులో డిపాజిట్ చేశారు. ప్రైవేట్ బ్యాంకుల్లో మేము అధికారంలోనికి వచ్చిన వెంటనే అంత స్థాయిలో అమౌంట్ అన్నది ప్రైవేట్ బ్యాంకులో ఉండడం సమంజసం కాదని తీసుకొని వచ్చి ప్రభుత్వ రంగ బ్యాంకులో డిపాజిట్ చేశాం. అలా మేము డిపాజిట్ చేసిన రెండు మూడు నెలలకే ఎస్ బ్యాంక్ అన్నది దివాలా తీసింది. ఒకవేళ తెలుగుదేశం పార్టీలో హయాంలో పెట్టినట్టుగానే ఆ ప్రైవేట్ బ్యాంకులో ఆ డబ్బును అలాగే కంటిన్యూ చేసి ఉంటే తిరుమల శ్రీవారికి కొన్ని వందల కోట్ల రూపాయల నష్టం వచ్చి ఉండేది. కాబట్టి మేము అనేక విషయాల్లో తిరుమల శ్రీవారికి మంచి చేయాలన్న ఉద్దేశంతోనే నిర్ణయాలు తీసుకున్నామే కానీ ఇలా కల్తీ చేసి ఏదో నాలుగు రూపాయలు సంపాదించేసుకుందాం, వెనుకేసుకుందాం అనేంత వ్యక్తులం మేము కానే కాదు. ఈ విషయంలో లై డిటెక్టర్ పరీక్షలు కూడా మేము సిద్ధం, నేను సిద్ధం అని వైవి సుబ్బారెడ్డి చెప్పారు.